బెంగళూరు నుంచి భానుమతి రాస్తున్నారు. ఉగాది నాడు ఎటువంటి నూతన కార్యక్రమాలు ప్రారంభించవచ్చు తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
నూతన కార్యక్రమాలు ప్రారంభించాలన్న నియమం వాస్తవంగా లేదు. ఎందుకంటే పాడ్యమి ఆ రోజు. న్యాయముగా శుద్ధ పాడ్యమి నాడు ఏ శుభకార్యాలు ప్రారంభించరు శాస్త్రం ప్రకారం. కానీ పర్వదినం కాబట్టి చేస్తాం. అవి ఎలాంటివి చేయాలి? విద్యాభ్యాసం పనికిరాదు, పాడ్యమి కదా, చేయటానికి వీల్లేదు.
ఓహో, పనికిరాదు. ఆహా.
అలాగే అన్నప్రాశనం ఉంటే చేయవచ్చు, కేశఖండనం చేయకూడదు. నూతన గ్రంథాన్ని చదవండి, పారాయణం చెయ్యండి, భగవంతుని ఆరాధన చెయ్యండి, పది మందికి మేలును బోధించండి, పది మంది చెప్పిన దాన్ని వినండి, కొత్త వస్త్రాలు కట్టుకోండి, కొత్త వస్త్రాలు అందరికీ పెట్టండి, దానాన్ని ప్రారంభించండి, ధర్మాన్ని ప్రారంభించండి. ఈ రోజు నుంచి మేము అబద్ధమాడము ప్రతిజ్ఞ చెయ్యండి. ఇలాంటివి ప్రారంభించి పనులు చేస్తే లోకక్షేమం చేకూరుతుంది.